Hello friends, welcome to J S kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి matton boti curry అండి. పక్కా పల్లెటూరు స్టైల్లో ఎలా తయారు చేసేయాలో చూద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి ఈ విధంగా. దీనికోసం నేను ఒక ప్యాన్లోకి వాటరు, సాల్ట్, పసుపు వేసుకొని తీసుకున్నానండి. ఇందులోకి మార్కెట్ నుండి తెచ్చిన బోటి తీసి శుభ్రంగా కడుక్కొని అందులోకి వేస్తున్నాను. దీన్నైతే మేము ఆవగించడం అంటామండి. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా మొత్తం బోటిని తీసి అందులోకి వేసి స్టవ్ పైన పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఈలోపు మనము మసాలాలని ప్రిపేర్ చేసేద్దాము. వెల్లుల్లిపాయలు, అలాగే పసుపు, దాల్చిన చెక్క, ఇందులోకి లవంగాలు కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు వేసి బాగా మిక్స్ పేస్ట్ చేసుకోవాలి. అది పక్కన ఉంచుకొని నాలుగైదు ఉల్లిపాయలు తీసుకొని పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నేనైతే కుక్కర్లో తయారు చేయబోతున్నానండి boti curry. కుక్కర్లోకి ఆయిల్ తీసుకొని అలాగే ఆవాలు, ఉల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోకి వెల్లుల్లిపాయలు, కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసి వేయించుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఆయిల్ మొత్తం పైకి తేలిపోవాలి. ఆ విధంగా వచ్చే వరకు వేయించుకోవాలండి, కలుపుకుంటూ కింద మాడిపోకుండా. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ మొత్తము పైకి తేలినప్పుడు మనము ఉడికించుకొని ఉంచుకున్న బోటిని తీసి ఇందులోకి వేసుకోవాలి. కుక్కర్లో అయితే బాగా ఉడికిపోతుందండి. ఈ విధంగా మొత్తం ఆయిల్లో మసాలాలు బోటి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలాగే ఒక రెండు మూడు నిమిషాలు వదిలేసేయండి. బాగా మిక్స్ అవుతుంది, ఆయిల్ బాగా పడుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇప్పుడు ధనియాల పొడి కొద్దిగా, అలాగే కారపొడి కొద్దిగా, గరం మసాలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ పట్ మిక్సీ మిక్స్ చేసుకోవాలి. అది మసాలా మొత్తం పట్టే విధంగా. ఇందులోకి మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయకుండా పెట్టుకుంటేనే చాలా బాగుంటుందండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత కుక్కర్ని పెట్టేసి ఒక ఎనిమిది నుండి తొమ్మిది విజిల్స్ రానిచ్చుకోవాలండి. ఎందుకంటే బాగా ఉడకాలి కదా, బోటి అంత తొందరగా ఉడికిపోదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత తీసి సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా boti curry ముద్దలోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఒకసారి ట్రై చెక్ చేయండి. Thanks for watching friends. Bye bye.